Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో విందాం K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి మిస్సింగ్ అనే కథను. ఈ కథను చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. జీవితంలో మొదటిసారిగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం భయాందోళనగా ఉంది. నా రెండు చేతులు పట్టుకొని మెట్లెక్కుతున్న పిల్లలిద్దరూ పోలీసుల్ని చూసి బిగుసుకున్నారు. మాకన్నా ముందు నాన్నగారు. ఆయన మొహంలో కూడా ఏదో ఆవేదన. స్టేషన్ మధ్యలోని గదిలో ఎస్ఐ కూర్చొని ఉన్నాడు. నాన్నగారికి పరిచయం కాబట్టి లేచి నిలబడి మర్యాదగా నమస్కారం చేశాడు. నాన్న షేక్ హ్యాండ్ ఇవ్వబోతే, సారీ, కరోనా కాలం కదా అన్నాడు నవ్వుతూ. ఎస్ఐ సాదరాహ్వానంతో నాకైతే సగం భయం పోయింది. తన ఎదురుగా ఉన్న కుర్చీని చూపిస్తూ, కూర్చోండమ్మా అన్నాడు. ఒక హోంగార్డ్ని పిలిచి 2 కాఫీలు, 5 స్టార్ చాక్లెట్స్ అన్నాడు. నాన్నగారిని చూస్తూ, చెప్పండి సార్ అడిగాడు ఎస్ఐ. నాకు నాన్నకు మాటలు రాలేదు. నాన్న కూడబలుక్కుంటూ, అది అది మా అల్లుడు మొన్నటి నుంచి ఇంటికి రాలేదు సార్, అదే మీకు కంప్లైంట్ ఇద్దామని వచ్చాం. ఆయన ఏం చేస్తుంటారు? ఎస్ఐ అడిగాడు. పంచాయతీరాజ్లో సెక్రటరీగా పనిచేసేవారు. ఈమె నా కూతురు, ఆ పాప బాబు నా మనవళ్ళు అన్నాడు నాన్న. మీ పేరేంటమ్మా అడిగాడు ఎస్ఐ. నీరజ అన్నాను నేను. మిస్సింగ్కు ముందు ఏమైనా పోట్లాడుకున్నారా? నాన్న వెంటనే, ఏదో భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలుండడం సహజం అన్నాడు. ఇంతలో కాఫీలొచ్చాయి. పిల్లలకు చెరొకటి 5 స్టార్ చాక్లెట్స్ ఇచ్చి సో క్యూట్ అని అంటూ ఎస్ఐ, అదే ఏ విషయంపై గొడవపడ్డారు అని అడిగాడు. నేను చెప్పాను, ప్రతిరోజు ఆఫీసు నుండి లేటుగా వస్తుంటే అడిగాను. మీ వారికి తాగుడు, సిగరెట్, పేకాట, రేస్లు ఏమైనా అలవాట్లున్నాయా అడిగాడు ఎస్ఐ. నాన్న కల్పించుకొని, అయ్యో అతనికి అలాంటి అలవాట్లేమీ లేవు సార్, చాలా సెన్సిటివ్ అన్నాడు. పోనీ అతడి ఫోటో ఏదైనా ఉంటే ఇవ్వండి అడిగాడు ఎస్ఐ కాఫీ ముందుకు జరుపుతూ. పిల్లలిద్దరూ చాక్లెట్స్ తినే సంబరంలో పడిపోయారు. నేను నా పర్సులోంచి ఫోటో తీసిచ్చాను. ఎస్ఐ రైటర్ని పిలిచి, ఇదిగో మిస్సింగ్ కేసు, వీళ్ళు వివరాలిస్తారు రాసుకో అని రైటర్కి ఫోటో ఇచ్చాడు. మళ్ళీ ఎస్ఐ పక్క గదిలోకి వెళ్ళి, ఇతనికి వివరాలు చెప్పండి, ఏమైనా తెలిస్తే నేనే కాల్ చేస్తా, మీరు వెళ్ళొచ్చు అన్నాడు నవ్వుమొహంతో. నలుగురం లేచాం.
మీరేమీ అనుకోనంటే మీ పిల్లల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను అన్నాడు ఎస్ఐ. నాన్న నేను మొహం చూసుకొని పక్కన రైటర్ గదిలోకి వెళ్ళినప్పటికీ నా మనసంతా పిల్లలపైనే ఉంది. ఎస్ఐ వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకున్నాడు. మీ పేర్లేంటి అని అడిగాడు. పింకీ, లడ్డు అన్నారు పిల్లలు. చెప్పండి, మీ అమ్మా నాన్నల మధ్య గొడవ ఎందుకొచ్చింది? మరేమో నేను చెప్తాను అంది పింకీ. కాదు, నేను చెప్తాను అన్నాడు లడ్డు. లడ్డు చెప్పాడు, రోజూ డాడీ రాగానే అమ్మ గొడవ పడేది. పింకీ అంది, అవును, ఆఫీస్లో లేట్ అవుతుంది అని డాడీ చెప్పినా వినకుండా మమ్మీ బిగ్గరగా అరిచేది. మొన్నటి రోజు కూడా అలాగే గొడవ పడింది. పిల్లలిద్దరూ నన్ను దోషిగా చెప్పడంతో ఆందోళన పడ్డాను. నాన్న వెళ్లే రోజు మీతో ఏం చెప్పారు అడిగాడు ఎస్ఐ. ఏం చెప్పలేదు, హగ్ చేసుకొని చెరొక కిస్ ఇచ్చారు అంది పింకీ. అప్పుడేమో హగ్ చేసుకునే టైంలో డాడీ కళ్ళలోంచి నీళ్లు కూడా వచ్చాయి చెప్పాడు లడ్డు. అప్పుడే ఎస్ఐకి ఏదో ఫోన్ వస్తే, సరే మీరిద్దరూ మమ్మీ దగ్గరికి వెళ్ళండి అంటూ క్యాబ్ సర్దుకుని లేచి వెళ్ళిపోయాడు ఎస్ఐ. జగిత్యాలలోనే మా పుట్టిల్లు అత్తగారిల్లు ఉండేవి. అతని జాబ్ కూడా అక్కడే కావడంతో మేము వేరే ఇల్లు కిరాయి తీసుకుని ఉండేవాళ్ళం. ఆటోలో పిల్లల్ని నాన్నని తీసుకొని మా ఇంటికెళ్ళేసరికి మా అత్తామామ ఉగ్రరూపంలో ఉన్నారు. అత్తయ్యని చూడగానే నేను భోరున ఏడ్చాను. మొగుడు చచ్చినాక ముండ బుద్ధివంతురాలైనట్టు ఇప్పుడు ఏడ్చి ఏం లాభం అంది అత్త. పిల్లలిద్దరూ కూడా ఏడుస్తుంటే మామయ్య దగ్గరికి తీసుకొని, డాడీ వస్తాడ్రా అని సముదాయించాడు. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తున్నాం బావగారు అన్నాడు నాన్న. అమ్మ కూడా ఏడ్చేసింది. పింకీ చెప్పింది, తాతయ్య పోలీస్ స్టేషన్లో ఎన్ని తుపాకులున్నాయో, వాటితోనే కదా వాళ్ళు దొంగల్ని డిష్యుం డిష్యుం అంటూ కాల్చేది అంది. అప్పుడు లడ్డు అడిగాడు, మరి మనమెందుకు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాం తాతయ్య, మనం దొంగలం కాదు కదా అమాయకంగా అడిగాడు. మాకేమో ఎస్ఐ అంకుల్ చాక్లెట్స్ ఇచ్చాడు అంది పింకీ. వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయేలా గొడవ పడేంత సమస్య ఏంటమ్మా అడిగాడు మామయ్య. నేను చెప్తాను, నేను చెప్తాను అంటూ పింకీ, మరేమో నువ్వు చస్తే నాకైనా ఉద్యోగం వస్తుంది కదా అంది మమ్మీ. అప్పుడే నా సెల్ ఫోన్ మోగింది. అవతల నుంచి ఎస్ఐ, మేడం ఊరి పక్క బావిలో ఒక శవముంది, మీరేమైనా చూస్తారా అన్నాడు. నా గుండె పగిలినట్టయింది. నాన్నను హత్తుకొని బిగ్గరగా ఏడుస్తూ విషయం చెప్పాను. నాన్న మామయ్య నన్ను సముదాయించి బయటకెళ్లారు. వాళ్లతో పాటు చెల్లెలు నిహారిక కూడా వెళ్ళింది. కానీ ఎస్ఐ నాన్నగారి సెల్కి శవం ఫోటో పెట్టాక అది మా అల్లుడి శవం కాదు సార్ అని తేల్చేశాక అందరం ఊపిరి పీల్చుకున్నాం. అత్తగారి మాటలు, అమ్మ చూపులు నేనిప్పుడు ఎక్కడుండాలో తెలియని సందిగ్ధతను లేపాయి. అతడు లేని లోకం ఇంత భయంకరంగా ఉంటుందా అని ఆ రోజు నుంచే నాకు దిగులు మొదలైంది. అప్పటినుంచి నా మనసు అనుక్షణం నాదే తప్పు అని ఘోషిస్తుంది. చివరికి ఒకరోజు అమ్మ, రేపు చెల్లెని చూడ్డానికి మగపెళ్లి వాళ్ళొస్తున్నారు, నువ్వు మీ అత్తగారింటికెళ్ళు అంటూ విసిగింది. నేను కోపంగా అన్నీ సర్దుకొని పిల్లల్ని తీసుకుని వెళ్తుంటే నాన్న ఎదురొచ్చి అమ్మని కోపగించాడు. ఒక్కో రాత్రి నిద్ర పట్టకపోయేది. అతడొస్తాడేమోనని పెద్ద తలుపుల వైపు చూసేదాన్ని. నేనే అన్ని మాటలు అనాల్సింది కాదు. నిద్రలో నన్ను క్షమించమని ఏడ్చేసేదాన్ని. సెల్ ఫోన్ రింగ్ అయినప్పుడల్లా గబాల్న పరిగెత్తుకొచ్చేదాన్ని. అవతల నుంచి స్నేహితులో బంధువులో, మీ ఆయన ఎటో వెళ్ళిపోయారంట కదా, ఎంతైనా నువ్వు గడుసుదానివే అని మొహం మీదనే అనేసేవాళ్ళు. ఒకరోజు రాత్రి 1 గంటకు సెల్ మోగింది. నేను హలో హలో అన్న అవతల నుంచి ఏ శబ్దం లేదు. అతడేనేమోనని ఆశగా ఆందోళనగా హబ్బీ అనేదాన్ని. అవతల నుంచి ఎవరో తాగుబోతోళ్ళు మత్తుగా ఏదో అనేవాళ్ళు. కోపం, బాధ, ఉక్రోషం, దుఃఖం తన్నుకొచ్చేవి. అర్ధరాత్రి బిగ్గరగా ఏడ్చేసేదాన్ని. నాకు పరీక్షలున్నాయి అని చెల్లి విసుక్కునేది. ఇంట్లో ఎవరి సెల్ ఫోన్ రింగ్ అయినా అందరికీ ఒకటే ఆలోచన, అతడేనేమోనని. పిల్లలైతే డాడీ ఏడి మమ్మీ అన్నప్పుడల్లా మనసు చివుక్కుమనేది. ప్రపంచమంతా నన్ను దోషిగా చూడడం మొదలుపెట్టింది. చెల్లెలికి వచ్చిన పెళ్లి సంబంధం ఏదో సాకుతో ఎత్తిపోయింది. అమ్మ దానికి కూడా నన్ను తప్పుపట్టడం బాధకు గురిచేసింది. ఇంట్లోంచి వెళ్లాలంటే భయంగా ఉంది. అమ్మ, చెల్లి అయితే నాతో మాట్లాడడమే మానేశారు. నాకు తెలియకుండానే పిల్లల మీద కోపాన్ని చూపించేదాన్ని. చివరికి ఒకరోజు లడ్డుగాడైతే, నువ్వు నన్ను మరోసారి కొడితే డాడీలాగా ఇంట్లోంచి వెళ్ళిపోతాను అన్నాడు హెచ్చరిస్తున్నట్టు. వాడి మాటకు ఇంటిల్లిబాది హతాశులయ్యాం. నాన్న చదువుతున్న డైలీ పేపర్ విసిరేసి మౌనంగా బయటకెళ్ళిపోయాడు. అమ్మా, నేను తప్పు చేశానా అని అడిగాను అన్నం తింటూ. కాదు, నిన్ను కని మేమే తప్పు చేశాం అంది కటువుగా.
అన్నం తినలేకపోయాను. ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడే ఓపిక లేదు. రోజులు గడిచిపోతున్నాయి. ఓ రోజు, నాన్నా, నేను ఆయన ఉద్యోగం చేస్తాను అన్నాను. సరేనమ్మా, రేపు ఆర్డీఓను కలుద్దాం అని చెప్పారు. మరుసటి రోజు ఆర్డీఓ గారి అపాయింట్మెంట్ తీసుకొని కలిశాం. ఆయన చెప్పింది విని అవాక్కయ్యాను. ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే గనుక తొందరలోనే ఉద్యోగం ఇప్పించేవాళ్ళం. కానీ మిస్సింగ్ కేసులో 7 ఏళ్ల వరకు వెయిట్ చేయాల్సిందే. ఇది ప్రభుత్వ నిబంధన. సారీ, అప్పటి వరకు మనమేమీ చేయలేము అన్నారాయన. సార్, అప్పటి వరకు అన్నాడు నాన్న సంశయంగా. వెయిట్ చేయాలి, తప్పదు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం ఇప్పుడిచ్చినా ఆయన తిరిగి వస్తే మాకు ఇబ్బందులు ఏర్పడతాయి కదా, అందుకే ఈ ప్రభుత్వ నిబంధన అన్నారాయన. నాకు తల తిరిగినట్లయింది. 7 సంవత్సరాలు. నాన్న మళ్ళీ అడిగాడు, సార్, అంతటి సుదీర్ఘకాలమైతే కొంచెం కష్టం, మీరే ఏదైనా చేయాలి. సారీ, నేనేం చేయలేను, ప్రభుత్వ ఆదేశాలు ధిక్కరించలేం కదా, వెయిట్ అండ్ సీ మొహం మీదనే చెప్పేశాడు ఆర్డీఓ. ఇద్దరం మౌనంగా నిల్చొని ఉన్నాం. ఇంటికెళ్ళేసరికి అత్తయ్య మామయ్య కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మా కొడుకు ఆచూకీ ఏమైనా తెలిసిందా? ఈరోజు వాడి పుట్టినరోజు. ఎక్కడున్నాడో ఏమో. వాడు చచ్చిపోయాడని తెలిసినా 4 రోజులు ఏడ్చి ఉండేవాళ్ళం. కొడుకు ఎక్కడున్నాడో ఏమో. వాడికి ఈ మధ్యే బీపీ, షుగరు మొదలయ్యాయి. ఏమైనా మందులేసుకుంటున్నాడో లేదో అంది అత్తయ్య. ఇదే నెలలో మీ పెళ్లి రోజు కూడా ఉంది అని గుర్తు చేశాడు మామయ్య. నేను మౌనంగా ఇంట్లోకెళ్ళాను. పెళ్లిరోజు నేను ఎంత మౌనంగా ఏడ్చానో ఎవరికీ తెలియదు. ప్రసాద్, రా ప్రసాద్, నాదే తప్పు. పింకీ కలవరిస్తుంది ప్రసాద్. లడ్డుగాన్ని మీ అమ్మా నాన్నే తీసుకెళ్లారు ప్రసాద్. నాకు భయంగా ఉంది ప్రసాద్. వచ్చేయి, నిన్ను పల్లెత్తు మాటనను ప్రసాద్. నిన్ను బాధపడితే క్షమించు. రోజూ ఇదే రోదన, ఇదే వేదన. 1-2 సార్లు అమ్మ ఒక మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్ళింది. అతడు నా మెడలో ఓ తాయెత్తు కట్టి ఒక నిమ్మకాయ పసుపు పైనుంచి తిప్పి కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు చదివి, నీ భర్త ఉత్తరం దిక్కుపోయిండు, నేను నెల రోజుల్లో రప్పిస్తాను, 10,000 ఖర్చవుతాయే బాలా, ఇచ్చుకోగలవా అని అడిగాడు. అమ్మ ఆయన తిరిగొస్తే చాలు స్వామి అని 10,000 మంత్రగాడి చేతిలో పెట్టింది. వాడు మళ్ళీ ఏవో మంత్రాలు తనలోనే జపిస్తూ, వచ్చే నెల 11వ తారీఖు పున్నమి రోజున విధియ రోజు ఆశ్లేషరాత్రి శుభగడియలు, 8:40 నీ భర్త నీ ముందుంటాడు. ఈ నిమ్మకాయ ఇంటి గుమ్మానికి కట్టు అని మంత్రించిన నిమ్మకాయని తెల్లగుడ్డలో కట్టించాడు. 11వ తేదీ రోజు ఖచ్చితంగా వస్తాడని నాకన్నా ఎక్కువ అమ్మే ఎదురుచూసింది. అతడు రాలేదు. రోజులు నెలలు గడుస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఎస్ఐ 2-3 సార్లు వచ్చి వెళ్ళాడు. ఒకరోజు ఒక బ్రోకర్ నాన్నను వచ్చి కలిశాడు. సార్, మీ అల్లుడు ఇంటి నుంచి వెళ్ళిపోయి ఏడాది రెండేళ్ళవుతుంది. మీరేమీ అనుకోనంటే నేను డాక్టర్ను పోలీసులను మేనేజ్ చేస్తాను. డెత్ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ తెస్తాను. మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఆఫీసర్స్ ఇంటికొచ్చినప్పుడు గోడకు మీ అల్లుడి ఫోటోకి కుంకుమ పెట్టి దండ వేసి ఉంచండి. అంతే, మీ అమ్మాయికి జాబ్ గ్యారంటీ అని అన్నాడు. 1,00,000 రూపాయలకి బేరం కుదిరింది. గోడపై ఫోటోకి దండేసినప్పుడు ఎంత ఏడ్చానో నాకే తెలియదు. 3-4 ఏళ్లు గడిచాయి. ప్రపంచం నన్ను పట్టించుకోవడం మానేసింది. నన్ను పలకరించడం కూడా మానేసింది. ఈ 4 ఏండ్లు ఈ ఇంట్లో 2 సంఘటనలు జరిగాయి. ఒకటి, చెల్లెలు తను ప్రేమించిన వాడితో వెళ్ళిపోవడం. 2, నాన్న మరణం. చెల్లి వెళ్ళిపోయే ముందు ఒక్క మాట చెప్పింది. అక్క, సంసారంలో సర్దుబాటు ఉండాలే. మీలో ఆ సర్దుబాటు తగ్గే బావ వెళ్ళిపోయాడు. నేను ప్రేమించిన వాడిలో అది చూసే వాడితో వెళ్ళిపోతున్నాను నేను. పిల్లలున్నారని తెలిసి కూడా నువ్వు బావ సర్దుబాటు కాలేదు. ఫలితంగా బావ తండ్రి స్థానాన్ని, నువ్వు తల్లి స్థానాన్ని మిస్ అయ్యారు. వెరసి పిల్లలిద్దరూ వారి బాల్యాన్ని మిస్ అయ్యారు. కాదు, మిస్ చేశారు. ఆ తప్పు నా సంసారంలో రానివ్వను. I miss you అక్క అంది. చనిపోయే ముందు నాన్న కూడా ఒక మాట చెప్పాడు. 4-5 ఏళ్ళవుతోంది. అల్లుడు బతికున్నా ఇక జీవితంలోకి రాడేమోననిపిస్తుంది. నీ కాళ్లపై నువ్వు నిలబడడమే నీకు నీ పిల్లలకు క్షేమంరా తల్లి అని. నిజమేనన్న ఆలోచనలో పడ్డాను. ఒంటరిగా మిగిలిన అమ్మకు నేను తోడయ్యాను. బ్రోకర్గాడి మోసం వల్ల 1,00,000 రూపాయలు నష్టపోయామని అర్థమైంది. గోడమీద ప్రసాద్ ఫోటో నేనే తీసేశాను. ఏనాటికైనా ఆయన తిరిగొస్తాడని నమ్మకం సన్నగిల్లుతోంది. క్యాలెండర్ మారినప్పుడల్లా ఏదో కలవరం. ఉదయం లేవగానే గంటసేపు గుమ్మం దగ్గరే నిలబడేదాన్ని. 5 ఏళ్ళు 6 ఏళ్ళు అతడెళ్ళిపోయి ఈ రోజుకు 7 ఏళ్ళు అయినా అతడు రాలేదు. కానీ ఉద్యోగం వచ్చింది. అది 3 నెలల క్రితం నేను రాసిన గ్రూప్ 4 ఉద్యోగం. ఇక నా జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి మిస్సింగ్ అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి. kamalakar reddy. ఇంతటితో ఇయలటి కథనం కార్యక్రమం సమాప్తం.